నీళ్లు, నిధులు, నియామకాల పునాదుల పైన ఏర్పడ్డటువంటి ఈ తెలంగాణ రాష్ట్రానికి మరి గత ప్రభుత్వం ఏ రకంగా అన్యాయం చేసిందని గౌరవ మా మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారు, అదేవిధంగా కల్వకుర్తి శాసనసభ్యులు పెద్దలు కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు చెప్పడం జరిగింది. వాటి జోలికి వెళ్లకుండా కేసీఆర్ గారికి ఒక్క మాటలో చెప్పాలంటే కేసీఆర్ ఉద్యమ సమయంలో ఏ రకంగా ఉన్నాడు, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఏ రకంగా మారిపోయిండు అనే దానికి ఒక నిదర్శనం చెప్తా. ఓడ మీద ఉన్నప్పుడు ఓడమల్లయ్య, ఓడ దిగంగానే బోడమల్లయ్య. ఈ వాడు ఎందుకు చెప్తున్నానంటే తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో పదే పదే చెప్పేది, మా నీళ్ళన్నీ దోసుకెళ్తా ఉన్నారు రాయలసీమ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు, దానికోసమే మా ఉద్యమం, దానికోసమే మా పోరాటం అని ఉద్యమం పోరాటం చేసి వచ్చిన తర్వాత మాట మార్చి రాయలసీమలకు వెళ్ళి రొయ్యల పులుసు తిని భేషజాలు లేవు, భేషన్లు లేవు, మేమిద్దరం ఇప్పుడు అన్నదమ్ముళ్ళం, కలిసిపోతాం, కోఆపరేషన్ చేసుకుంటాం అని మన నీళ్లను దోసుకెళ్లడానికి ప్రధానమైన కారకులు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎవరు అంటే కేసీఆరే. ప్రతిరోజు 3 టీఎంసీల నీళ్లను 60 రోజులు 6 మూల 18 అంటే 180 టీఎంసీల నీళ్లను ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పోవడానికి ప్రధాన కారకులు ఈ గత తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆరే. ఇదొక మాట. ఇక పదే పదే చెప్తా ఉన్నాడు, మేము వచ్చిన తర్వాతనే మిషన్ భగీరథ తెచ్చినాం, వాటర్ గ్రిడ్ పెట్టినాం, ఎవరు చేయలే ప్రపంచంలో అని చెప్తా ఉన్నాడు కదా. నేను ఒక క్వశ్చన్ వేస్తా, నీ మిషన్ భగీరథ నీ కమిషన్ల కోసం తెచ్చుకున్నావు. ఇప్పుడు మా అచ్చంపేట కానీ కల్వకుర్తి కానీ చాలా ప్రాంతాల్లో మిషన్ భగీరథ నీళ్లు గతంలో రాలేదు. ఎన్నో సందర్భాలు నేనే ప్రెస్ మీట్ పెట్టడం, ఆ ఎవిడెన్స్ చూపించడం జరిగింది. ఇకపోతే కాళేశ్వరం కట్టినారు, ఆ ప్రాజెక్టు పాలమూరు రంగారెడ్డి, ఎత్తిపోతల పథకం, ఎస్ఎల్బిసి, కాళేశ్వరం. ఈ కాళేశ్వరం కాస్త కూలేశ్వరం అయింది. గుండ్లపోచమ్మ కాలువ తెగిపోయింది. పాలమూరు రంగారెడ్డి లిఫ్టిఫికేషన్ తెగి కింద పడి 6 మంది చచ్చిపోయిండ్రు. కేరళలో ఉన్నటువంటి పంప్ సెట్లు బ్లాస్ట్ అయిపోయినాయి. నీ ఎక్కడ ఉంది? పనిమంతుడు పందిరేస్తే కుక్క తోక తగిలి కూలిపోయిందంట. అంటే నీ కాలంలో ఏ రకంగా కట్టినాం అనేది ఇవి నిదర్శనం. ఇటువంటివి చాలా కోకొల్లలు. ఇక మరి తెలంగాణకు వచ్చిన తర్వాత, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తెలంగాణ రాష్ట్రానికి వచ్చింది ఏమిటంటే వచ్చింది 8 లక్షల అప్పులు వచ్చినాయి.
ఈ 8 లక్షల అప్పులు తీసుకొచ్చి ఏం చేసిండు? డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చిండా? రైతులు కంప్లీట్ రుణమాఫీ చేసిండా? పోనీ పూర్తి స్థాయిలో ఉద్యోగాలు వచ్చినాయా? లేకుంటే పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్రంలో మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేసిందా? ఏమి చేయలే. చేసింది ఏమిటంటే అప్పులు చేసిండు. ఈ అప్పులు ఎవరికి పోయినాయి? కుటుంబ పాలన. 5 మందికే ఉద్యోగాలు వచ్చినాయి, బ్రహ్మాండమైన ఉద్యోగాలు వచ్చినాయి. అందినంత దోసుకున్నారు, దాచుకున్నారు. హ్యాపీగా ఇవాళ రోడ్డు మీదకి వచ్చిండ్రు, ధర్నాలు చేస్తున్నారు. ధర్నాలు ఇప్పుడు చేయాల్సిన సమయం కాదు. మీరు 10 సంవత్సరాలు పరిపాలన చేసి మీరు ఇచ్చిన హామీలో 10% కూడా కంప్లీట్ కాలేదు. మేము వచ్చి వాళ్ళ 14 నెలలే. మా గౌరవ ముఖ్యమంత్రి గారు పెద్దలు రేవంత్ రెడ్డి గారు అన్నమాట కట్టుబడి 6 గ్యారంటీలలో 5 గ్యారంటీలు అమలులోకి వచ్చినాయి. మీకు కనబడకపోవచ్చు, ప్రజలకు కనబడుతున్నాయి. మీకు కనబడాల్సిన అవసరం లేదు, ప్రజలకు కనబడితే చాలు. ఇవాళ ఇంకో మాట చెప్తా ఉన్నాను, మీరు రుణమాఫీ చేసిన రుణమాఫీ చేసిన అంటే మీరు ఎంతమందికి రుణమాఫీ చేసిన లిస్ట్ ఇవ్వండి, మేము ఎంక్వైరీ చేస్తాం. మీరు రుణమాఫీ చేసిన మిత్తి కూడా సరిపోలే. అదేవిధంగా మీరున్నప్పుడు ఒక్క స్ప్రింక్లర్ సెట్ ఇయ్యలే, ఒక్క డ్రిప్ ఇరిగేషన్ ఇయ్యలే, సింగిల్ విండో బ్యాంకులలో 6% రిబేట్ ఇవ్వాలి, అది కూడా ఇవ్వలే. రైతులు.